లాభం చేకూరేటువంటి ఒక చట్టాలను తీసుకొస్తాను, వాళ్ళకి లాభం చేకూరుస్తానని చెప్పాడు. దానికి వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టాడు. మూడు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చాడు. కార్పొరేట్ పెట్టుబడిదారులకి వ్యవసాయ రంగాన్ని మొత్తం దారాదత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. అబ్బాయి ఇవి సరికాదనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. అట్లాగే కార్మికులకు సంబంధించినటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు నలభై రెండు చట్టాలు ఉన్నటువంటి వాడిని వాటిని మూడు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మిక వ్యతిరేకమైనటువంటి ఒక విధానాల్ని అనుసరిస్తూ ఉన్న ఉద్యోగాల్ని ఓడగొట్టేశాడు. ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు పన్నెండు గంటల పని దినంగా మార్చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్లాంటివే కాకుండా ఇక అత్యంత వెనకబడ్డటువంటి ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఆదివాసీ గిరిజన జాతి ఏదైతుందో అది ముఖ్యంగా పోడు భూముల మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఆ భూములన్నింటినీ కార్పొరేట్ పెట్టుబడిదారులకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే అడవి సంరక్షణ నియమాలు చట్టాలు తీసుకొచ్చాడు. ఆ చట్టాల మూలంగా భూములన్నీ కోల్పోతుంది, అక్కడ ఉండేటువంటి ఖనిజ సంపద అంతా కోల్పోతుంది, అక్కడ ఉండేటువంటి గిరిజనులంతా మొత్తం నిర్వాసితులు అవుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఇట్లాంటి వాటన్నిటిని వ్యతిరేకిస్తున్నటువంటి ప్రజల మీద రాక్షస నిర్బంధాన్ని ప్రయోగిస్తూ మొత్తం వాళ్ళందరినీ జైళ్ళలో పెడుతున్నారు. అందులో భాగంగానే వికలాంగుడైనటువంటి సాయిబాబాని, ఆ తర్వాత వరవరరావు గారిని, ప్రజాస్వామికవాదులందరినీ అరెస్టులు చేశారు. కొంతమందిని మీడియా వాళ్ళని కూడా, ప్రజాస్వామికవాదుల్ని కూడా ఇట్లాంటి వాటిని ప్రశ్నించినందుకు వాళ్ళందరినీ హత్యలు చేసినటువంటి చరిత్ర బీజేపీకి ఉన్నది. ఇట్లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి, కార్మిక వ్యతిరేకమైనటువంటి, విద్యార్థి వ్యతిరేకమైనటువంటి వైఖరిని చేపట్టినటువంటి బీజేపీని, దాని ఫాసిస్ట్ విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి, దాని వెనక కథానాయకుడైనటువంటి ఆర్ఎస్ఎస్ ఏదైతున్నదో అట్లాంటి శక్తులన్నింటినీ ఈ సందర్భంగా ఓడించండి. ప్రజల కోసం, ప్రజల తరపున, ప్రజా సమస్యల కోసం గొంతెత్తి వెలుగెత్తుతున్నటువంటి ప్రజాస్వామిక శక్తుల్ని గెలిపించండి. అట్లాగే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ తరపు నుంచి మహబూబాబాద్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి ఎస్సీ వర్గాన్ని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ బలపరుస్తుంది, తనకి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తుంది. ప్రజల తరపున కొట్లాడినటువంటి అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా ఓటర్స్కి విజ్ఞప్తి చేస్తుంది సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ.